ప్రభుత్వానికి ప్రజలకు నష్టం కలిగించే రీతిలో నాన్ లేఅవుట్ల రియల్ ఎస్టేట్ వ్యాపారంపై కృష్ణా జిల్లా కలెక్టర్ ఉక్కుపాదం మోపుతున్నారు. సంబంధిత రియల్ ఎస్టేట్ వ్యాపారులపై చర్యలకు ఉపక్రమించారు. రోడ్లను తవ్వేసి పోలీస్ కేసు పెట్టారు. పెడన మండలం బల్లిపర్రు గ్రామ పంచాయతీ కార్యాలయానికి సమీపంలో జాతీయ రహదారికి చేర్చి 20 ఎకరాల అక్రమ రియల్ ఎస్టేట్ వెంచర్ వేశారు. నర్సాపురానికి చెందిన జగదీష్, మాదాసు వెంకట సతీష్, కూనపరెడ్డి సుబ్బారావు తదితరులు ఈ అక్రమ వెంచర్ వెనుక ఉన్నారు. 10% రిజర్వ్ సైట్, 33% రోడ్ల స్థలాన్ని గ్రామ పంచాయతీకి దాఖలు పరచలేదు. 20 ఎకరాలకు గాను కేవలం ఒక ఎకరానికి మాత్రమే ల్యాండ్ కన్వర్షన్ ఛార్జీ చెల్లించి మిగిలిన 19 ఎకరాలకు ఎగవేశారు. మట్టి సినరేజీ ఛార్జీలను కూడా చెల్లించకపోవడంతో ప్రభుత్వ ఖజానాకు కోట్లలో నష్టం కలిగింది. దీనిపై RTI protection council state secretary Ravikumar RTI చట్టాన్ని ప్రయోగించారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. దీనిపై స్పందించిన ప్రభుత్వం జిల్లా collector, Machilipatnam urban development authority అధికారులు, స్థానిక రెవెన్యూ పంచాయతీ అధికారుల ఆధ్వర్యంలో చర్యలకు ఉపక్రమించింది. దీంట్లో భాగంగా అక్రమ వెంచర్లో రోడ్లను ఈ ఏడాది జూన్లో తవ్వేశారు. అయితే ఆ తర్వాత తవ్వేసిన రోడ్లను పూడ్చేసిన వెంచర్ నిర్వాహకులు కొత్తగా రోడ్డు వేశారు. వీటిలో సిమెంట్ రోడ్డు ఉండటం కూడా గమనార్హం. కింది స్థాయిలో గ్రామ పంచాయతీ, రెవెన్యూ అధికారుల సహకారం ఉండడమే దీనికి కారణంగా కనిపిస్తోంది. దీనిపై రవికుమార్ రాష్ట్ర ప్రభుత్వానికి, ఉన్నతాధికారులకు మరొకసారి ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలోనే కొంతమంది రాజకీయ నాయకులు సీన్లోకి ఎంటర్ కావటంతో అధికారులు చర్యలు తీసుకోకుండా జాప్యం చేశారు. రవికుమార్ ఫిర్యాదు మేరకు సీఎం కార్యాలయం నుంచి నేరుగా ఆదేశాలు రావడంతో పెడన పోలీసుల బందోబస్తు మధ్య అధికారులు పొక్లైనర్ సహాయంతో రోడ్లను మరోసారి తవ్వేశారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు అక్రమ వెంచర్ నిర్వాహకులకు నోటీసులు ఇవ్వటమే కాకుండా పెడన పోలీస్ స్టేషన్లో క్రిమినల్ కేసు నమోదు చేశారు. అక్రమ రియల్ ఎస్టేట్ వ్యాపారుల నుంచి భారీ మొత్తంలో పెనాల్టీ వసూలు చేసేందుకు కసరత్తు చేస్తున్నారు. మొత్తం 8.60 ఎకరాలను ప్రభుత్వానికి దఖలు పరిచేలా ఫైల్ మూవ్ చేస్తున్నారు. దీంతో అక్రమ వెంచర్ నిర్వాహకుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. మరోవైపు ఈ అక్రమ వెంచర్ స్థలాలు కొనుగోలు చేసిన వారు తమ డబ్బు రిటర్న్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మొత్తం మీద బల్లిపర్రు గ్రామంలో వెలసిన అక్రమ లేఅవుట్ వ్యవహారం స్థానికంగా చర్చనీయాంశంగా మారింది.